అందరికీ నమస్తే. ఈ వింటర్కి ఫస్ట్ స్నోఫాల్ రికార్డ్ అవుతుంది. ఇంకా తెల్లవారేసరికి చూడండి, ఇంటి ముందర గడ్డ కట్టిపోయింది, ఐస్ ముక్కలు అయిపోయింది అంతా. ఇది ముందే చెప్పారనమాట వెదర్ ఫోర్కాస్ట్లో, ఇలా అంతా గడ్డ కట్టేస్తుందని స్నో అంతా. ఆ సైకిల్ ఎట్లుందో చూపిస్తాను. <laughs> ఎంత బాగా కూర్చుని చూడండి స్నో వచ్చి. మా ఓనర్ తాతను పక్కింటి అతను ఇద్దరు కలిసి చేస్తున్నారు. ఇంకా ఈ పక్కంతా రోడ్లు మా ఓనర్ వాళ్ళే క్లీన్ చేసేట్టున్నారు. ఇంకా మా పాప నా సైకిల్ మీద ఉండే స్నోతో ఆడుకుంటుంది. చెట్ల మీద పడినప్పుడు భలే ఉంటుంది. ఇంకా పొలం దగ్గర పోతే సూపర్గా ఉంటుంది చెట్ల పైన స్నో చూసినప్పుడు. వా, నాకు ఇస్తానవా? చూడండి, స్నో పడినప్పుడు బాగుంటుంది, పడిన తర్వాత రోడ్లు ఇట్లుంటాయి, కార్ల మీద ఇట్లుంటుంది. ఈ పక్క చెట్లు చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయో. ఎంత బాగున్నా కూడా ఇలాంటి రోడ్లలో మనం నడవలేము. కార్లు బస్సులు పోయినాయనుకోండి రచ్చ అయిపోతుంది. బట్ బస్సు రోడ్డు బాగానే ఉంటాయి, కానీ ఇలాంటి చిన్న చిన్న స్ట్రీట్స్ చాలా కష్టంగా ఉంటాయన్నమాట. ఎందుకంటే వీటి దగ్గర కొన్ని కార్లే పోతాయి. అదే వీటిపైన యాక్చువల్గా ఈ ఇయర్కి ఇది ఫస్ట్ స్నో పడ్డం పడ్డమే ఎక్కువ పడిపోయింది. చూడండి ఆ పక్క ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా చెట్లు చూడడానికి. అవన్నీ బాగానే ఉంటాయి, కానీ ఇలాంటి రోడ్ల మీద నడిచేటప్పుడే కష్టంగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎట్లుందో, ఏదో ఇంకో ప్రపంచంలో ఉన్నట్టుంది. జనాలు తొక్కి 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 కరిగిపోయింది. ఇక్కడ చూడండి మెయిన్ రోడ్లో ఎట్లుందో, అంతా వచ్చి ఓ మూలకు వచ్చేసింది. బస్సులు పోయే చోటైతే బాగానే ఉంది, మళ్ళీ మధ్యలో నిలిచిపోయింది. ఈ దెబ్బలో ఎట్లా ఇప్పుడు సైకిల్ని. వావ్ శివన్య, నువ్వు స్కూల్కి స్నోలో పోతున్నావు కన్నా, ఫస్ట్ స్నో ఇది నీకు స్కూల్కి పోవడం. నాకు ఈ సైకిల్ ఉండడం వల్ల బాగా బెనిఫిట్ అయింది, లేకపోతే నేను ఎత్తుకోమంటుంది, ఎత్తుకొని నడచాలంటే కష్టం అనమాట. స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. వాళ్ళ టీచర్ కూడా అక్కడే ఉంది ముందర. వాళ్ళు స్నో మ్యాన్ చేస్తున్నారు స్కూల్ ముందర. చూడండి స్కూల్ టీచర్ వాళ్ళు స్నో మ్యాన్ చేస్తున్నారు. 안녕하세요. దా.
స్కూల్ ముందర స్నో మ్యాన్ రెడీ చేశారు. ఇంకా స్కూల్ లోపలికి వదలడానికి వెళ్తున్నా.
집에 어떻게 가? 시간이야 이거.
ఇంకా మా పాపది సైకిల్ ఇక్కడ పెట్టేశాను. టెంపరేచర్ కొద్దిగా పెరిగితే ఇది కరిగిపోతుంది, కానీ టెంపరేచర్ ఇలా నెగిటివ్లో ఉంటే ఇట్లే ఉండిపోతుంది. ఇక్కడ జీప్ చూడండి ఎట్లుందో, సహారా జీప్. ఈ స్నో పడినా కూడా బస్సులు కార్లు ఏం ఆగవు. కానీ గవర్నమెంట్ వాళ్ళు మనకు మెసేజ్ ఇస్తారనమాట, సబ్వేని యూజ్ చేసుకోండి, కార్లని వాడడం తగ్గించండి అని. ఎందుకంటే అది ఐస్ అయిపోతుంది అనమాట. ఐస్ అయిపోయి స్కిడ్ అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, యాక్సిడెంట్ అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మెట్రో ట్రైన్ని వాడండి అని చెప్పి మనకు ముందుగానే అలర్ట్ ఇస్తూ ఉంటారు. ఇంకెక్కడ చూసినా కూడా స్నో అనేది దిబ్బలు దిబ్బలుగా ఉంటుంది. ఎవరు రకసాట్లు వాళ్ళవి. ఇక్కడ చూడండి ఎట్లుందో, ఒక రేంజ్లో ఉంది చూడడానికి. ఎంత యూనివర్సిటీ ముందర ఉండే కొండలు, మా పొలంకి ఈ పక్క ఉండే కొండలు అనమాట ఇవి. భలే ఉంది కదా. లొట్టే వరల్డ్ టవర్ కనబడుతుంది చూడండి అక్కడ. ఇంకా యూనివర్సిటీలో అయితే అంతా పక్కకి దోసి పెట్టింటారు ఇట్లా. ఇంకా కింద అయితే దిబ్బలు దిబ్బలు ఉంటుంది. నేను స్నో పడుతుంది అనుకున్నా కానీ మరీ ఇంత హెవీగా పడుతుంది అనుకోలేదు. చూడండి, ఇంకా యూనివర్సిటీలో మా బిల్డింగ్ ముందర నుండి చూడండి స్నో ఎలా పడుతుందో చూపిస్తాను. చూసారా, నిన్నంతా వాన పడుతానిందా, ఆ వాన ఈ విధంగా స్నోగా మారిపోయింది. మరుసటి రోజు టెంపరేచర్ బాగా డౌన్ అయ్యేసరికి ఇప్పుడు -1 -2 ఉంది. గొడుగు తీసుకొని అట్లా పోదాం అనుకుంటున్నా, కానీ గొడుగు పైన ఉంది, జర్కిన్ ఉంది. జర్కిన్ తలకి వేసుకున్నా కూడా సరిపోద్ది, బాగానే ఉంటుంది, తడసదు అది. వేసుకొని చూపిస్తా, <laughs> భలే ఉంది కదా. ఊరికి అట్లా పోయి పైన ఫోర్త్ ఫ్లోర్లోకి వెళ్ళి మళ్ళీ తిరుక్కొని మళ్ళీ మా బిల్డింగ్లోకి వచ్చేస్తాను. అప్పుడే మా పాపని తీసుకొచ్చాను కదా, ఏం మాట్లాడలేదు, బాగా గమ్మున కూర్చొనింది. అప్పుడు అయితే స్నో పడలేదనమాట, ఆగిపోయింది పడి. మళ్ళీ స్కూల్లో వదిలి వచ్చిన తర్వాత మళ్ళీ యూనివర్సిటీలో స్నో పడుతుంది చూడండి. ఐస్ అయిపోయింది చూడండి. ఇదే చెప్పారనమాట గవర్నమెంట్ వాళ్ళు కూడాను, సడన్గా బాగా ఫ్రోజన్ అయిపోతుంది స్నో మొత్తం కూడాను. ఇలా చూడండి అసలు ఎంత గట్టిగా అయిపోయిందో, కరసకపోయింది దానికి, రావడంలే. చూడండి ఎంత గట్టిగా లాగినా కూడా రావడంలే. ఆ స్నో మొత్తము టెంపరేచర్ ఒకసారిగా డౌన్ అయిపోద్ది, ఈ విధంగా ఫామ్ అయిపోతుంది. భలే ఉంటుంది. ఇలా చెట్లో ఇలా గడ్డ కట్టిపోతే టెంపరేచరు ఇలాగే ఒక 3-4 రోజులు ఉందనుకోండి, చెట్లు అట్లాగే ఉండిపోతుంది. టెంపరేచర్ ఒక 10 డిగ్రీలు అలా వస్తేనే ఏమైనా కరగచ్చు అది, లేకపోతే ఇలాగే ఉండిపోద్ది. భలే ఉంది చూడడానికి. చాలామంది ఈ స్నోలో గొడుగు తీసుకోరనమాట. నేను అవతలకి వెళ్తాను, ఎందుకో చెప్తా. ఆ పక్క యూనివర్సిటీ వాళ్ళు స్నో అంతా క్లియర్ చేస్తున్నారు, చూపిస్తాను చూడండి. నా జర్కిన్ పైన ఎట్లా పడిందో. ఇదంతా క్లీన్ చేశారా పాపం, మళ్ళీ ఆడంతా పడుతుంది. పైన క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి క్లీన్ చేసుకుంటా పోయినారు, అక్కడ చేస్తున్నారు. యాక్చువల్గా ఇంత స్నో నవంబర్లో పడదనమాట, కానీ హెవీగా పడిపోతుంది ఈ ఇయర్. నేను సౌల్కి వచ్చి సుమారుగా 7 ఇయర్స్ అవుతుంది. నవంబర్లో ఇంత హెవీగా ఎప్పుడు పడలేదు, ఇప్పుడు పడతా ఉంది చూడండి. నేను కొంతసేపు ఉంటే నిండిపోతానేమో. <laughs> సూపర్గా ఉంది. ఈ డబ్బాలని ఏమంటే వీటిలో ఉప్పు వేసింటారు. అదేవిధంగా కార్లు నిలబెడితే కార్లు కింద పోకుండా కింద చెక్కలు కూడా ఉంటాయన్నమాట. చూడండి, యూనివర్సిటీలో వర్క్ చేసే వాళ్ళంతా నడిచేదానికోసము ఆ స్నో మొత్తం పక్కకు దోస్తున్నారు. చేయి మీద ఎంత ఉంది చూడండి. ఈ కాసిన సేపు అంతా తిరుక్కొని వచ్చాను. చూడండి నా మీద ఎంత స్నో ఉందో. ఇంక ఇక్కడ స్నో మ్యాన్ని తయారు చేసి పెట్టినారు చూడండి. అతను మన ఇండియనే. స్నోలో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చూపిస్తున్నాడు స్నో ఎట్లా పడుతుంది ఏమి అని. చల్లగా ఉండే కూడా పోతున్నాడు. మధ్యాహ్నము భోజనానికి పోయేటప్పుడు మెయిన్ రోడ్ నుంచి రాకుండా ఇలా సబ్వేలో నుంచి వచ్చి తర్వాత ఇలా బయట వెళ్తున్నాము. సబ్వేలో అయితే కొంతసేపు మనము ఆ స్నో నుంచి తప్పించుకోవచ్చు. అందుకని ఇప్పుడు ఈ సబ్వేలో నుంచి ఎస్కలేటర్ నుంచి బయట వస్తాను, ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను చూడండి. చూడండి, సబ్వేలో నుంచి బయట వస్తే ఈ పక్క ఇలా ఉంది. యూనివర్సిటీ వచ్చి అక్కడ ఉంటుంది. ఒక ఎగ్జిట్లో ఎంటర్ అయ్యి ఇంకో ఎగ్జిట్లో బయట వచ్చేసాము. ఎంత జాగ్రత్తగా పోవాలంటే అంత జాగ్రత్తగా పోతా ఉండాల. వైర్ల మీదకి చూడండి ఎంత నిలిచిందో. అది వస్తా అంటే సడన్గా కింద పడిందట. అంతా ఇబ్బంది అనమాట. ఇంకా ఒక 2 రోజులు, రేపు కూడా చూపిస్తుంది స్నో. ఇలాగే కంటిన్యూస్గా పడింది అంటే ఇంకా ఇబ్బంది అయిపోతుంది. చూడండి, ఆ వ్యాను వెనక్కు తిరగ రావాలని చూస్తుంది, రివర్స్ రావడంలే. చక్రం జారిపోతుంది, జారిపోయేది. ఇంటికి పోయేటప్పుడు దారిలో ఇట్లుంది, మళ్ళీ వెనక్కి కొడతా ముందరకు పోయి చూడండి పక్క వెళ్ళిపోతుంది. ఇండ్ల ముందర చెట్లు ఉంటే ఆ చెట్ల మీద చూడండి స్నో ఎట్లుందో.
భలే ఉంది కదా, సూపర్గా ఉంది. మధ్యాహ్నము భోజనానికి పెట్టేప్పుడు చూపించాను కదా, ఈ రోడ్డు ఖాళీగా ఉండింది. నేను తినేసి మళ్ళీ బయలుదేరి వెళ్తున్న యూనివర్సిటీకి. చూడండి, మళ్ళీ నిండిపోయింది. ఇలాంటి స్నో వీళ్ళకి నవంబర్ నెలలో 1907వ సంవత్సరంలో పడిందంట. ఇంత హెవీగా నవంబర్లో పడ్డాము. నేను కూడా ఇంతకుముందు చెప్పాను కదా, ఈ టయానికి ఎప్పుడూ స్నో పడలేదు ఇట్లా. ఈ ఇయర్ దంచి కొట్టేస్తుంది. నేను యాక్చువల్గా ఇంత స్నో ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట పడుతుందని, ఏదో పడుతుందిలే అనుకున్నాను. దుమ్ము లేపేస్తుంది. నడుస్తా అంటే సౌండ్ చూడండి. తెల్లగా నిండిపోయింది. కార్లు అసలు తీసేదానికి కాదు, అంత హెవీగా పడుతుంది. ఈ కారు పైన ఏం చేశారు తెలుసా? మ్యాట్ కప్పేశారు, మళ్ళీ ఈజీగా దాన్ని తీసేయచ్చని. చూడండి ఎంత పడిందో. నేను మా పొలంకి పోయే దారిలో వెళ్తా ఉన్నా. ఇక్కడ కార్లు చూడండి, టైర్లు మునిగిపోయినాయి. సుమారుగా ఒక 20% వరకు వచ్చేసినాయి కార్లకి. ఇది పడతానే ఉంది. ఇంకా రోజంతా పడిందంటే కనుక కార్లు కూడా తీసేదానికి కూడా అవ్వదు, ఎక్కడొక్కడే బ్లాక్ అయిపోతాయి. చూడండి, ఇది హైవే అనమాట. పక్కన హైవే పక్కన చెట్లు ఉంటే ఎట్లున్నదో భలే ఉంది కదా. ఇలా ఈ అండర్ పాస్ కింద పోయి ఆ పక్క పొలాలు ఉంటాయి కదా, అక్కడ చూపిస్తా ఎలా ఉంటుందో చూడండి. గొడుగు పెట్టుకొని వచ్చానా, గొడుగు పైన చూడండి, కాహిన సేపటికే ఎంత నిండిపోయిందో. బయట దగదగలాడిపోతుంది కదా. ఎండ అనుకున్నారు, ఎండ కాదు, మంచు. చూడండి తెల్లగా ఎట్లుందో. ఈ స్నోలో కూడా అవ్వ వాకింగ్ పోతాను చూడండి, గొడుగు పట్టుకొని. వీళ్ళ ఆనందమే వేరు. ఏంది ఈసారి నిజంగా భయంకరంగా ఉంది. నిజంగా దీన్ని అసలు వర్ణించలేము. ఇంకా నా పొలం మునిగిపోయింటుంది. యాక్చువల్గా ఏమైంటాయేమో కూడా తెలీదు. ఆ తెల్లగడ్డలు మొలకలు యాక్చువల్గా వాటిపైన కవర్ కప్పిండల్లా. మొత్తం చూడండి, కాలు పెడితే వెళ్ళిపోయింది చూడండి. మొక్కలు మొత్తం మునిగిపోయినాయి, ఒక చెట్టు లేవు. ఏమైతే ఏమో దేవుడా. ఇప్పుడు నేను మా పొలం దగ్గరికి పోతే భలే ఉంటుంది, పోవచ్చు నడుచుకొని. కానీ ఎందుకులేండి, రేపు చూపిస్తా. ఇక్కడ చూడండి ఎట్లుందో, ఇంకో ప్రపంచమే. చూసేంత కూడా చూద్దాం అనిపిస్తుంది. ఈ పక్క కార్లు గీర్లు ఏం రావు కాబట్టి మనం ప్రశాంతంగా నడవచ్చు. స్నో కూడా బాగా బ్యూటిఫుల్గా కనబడుతుంది. భయంకరంగా పడుతుంది. ఈ రోజంతా పడితే ఇంతే. ఇంకా కొద్దిసేపు అలా గొడుగు తీసేసి ఉన్నాను. తలపైన ఎంత పడింది చూడండి. నిజంగా ఇక్కడి నుంచి వెళ్ళబుద్ధి అవడంలే, అంత బ్యూటిఫుల్గా ఉంది చూడ్డానికి. ఈ కొమ్మలకి ఎంత పొడవు నిలిచిపోయిందో స్నో అనేది. సుమారుగా 10 సెంటీమీటర్ల పైనే చక్కగా నిలబడిపోయింది. యాక్చువల్గా గవర్నమెంట్ ప్రిడిక్షన్స్ ప్రకారము 7-8 సెంటీమీటర్లు చెప్పారనమాట. ఇది సుమారుగా 16 సెంటీమీటర్ల థిక్నెస్ పైనే పడుతుంది. ఇలాగే పడిందంటే సాయంత్రం వరకు ఇంకేమైపోతుందో తెలీదు. ఒక 2-3 రోజులు కష్టమే అనమాట బయట తిరగాలంటే. తిరుక్కొని మళ్ళీ యూనివర్సిటీకి వెళ్తా ఉన్నా ఇప్పుడు. ఇండ్లు చూడండి ఎట్లున్నాయో, <laughs> ఫుల్ కవర్ అనమాట. ఇలాంటి చిన్న చిన్న వ్యాన్లు అన్నీ కూడా 2-3 రోజులు గమ్మున చల్లగా ఇక్కడే పార్క్ చేసేయాల్సిందే, ఏం యూజ్ లేదు. నాకు అర్థమైపోయింది. వీటిని కదిలించుకుని ఈడ పెట్టేయాలి. ఇంకా కదలలే కూడా, అసలు స్కిడ్ అయిపోతాయి. చూడండి, ఆడ చెట్టు ఇరిగి పడిపోయింది. సౌండ్ వచ్చింటుంది మీకు. అంటే అర్థం ఏమంటే ఇలా స్నో పడినప్పుడు మనం ఇక్కడ పోకూడదు, ఎందుకంటే అవి బాగా వెయిట్ ఎక్కువ అయిపోయింటాయి వాటికి. నేను కూడా ఇప్పుడు త్వరగా ఇక్కడ నుంచి మూవ్ అయిపోతా. బాగా గట్టి సౌండ్ వచ్చింది, ఒక చెట్టు ఏదో ఇరిగి పడిపోయింది. ఇవి ముందే కొద్దిగా పెలుసుగా ఉంటాయి చెట్లు, కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలా ఒక కొండల పక్క వచ్చినప్పుడు. ఆ కారు ఇట్లా రావాలా చూడండి, రావడంలో అసలు ఐస్ అయిపోయింది కింద. ఇలాంటి మిట్టలు అయితే అసలు ఏమీ చేయలేరు. ఇలాంటి వెహికల్స్ అయితే గమ్మున పక్కన పెట్టుకోవాలా, కానీ ఎందుకు వస్తుందో తెలియదు. డెలివరీ వాళ్ళు అనుకుంటా వీళ్ళు. అతను వెనక్కి వెళ్ళిపోతున్నాడు రాలేక కారు. ఆ చక్రం చూడండి జారుకుంటూ వెళ్ళిపోతుంది. చూడండి రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది, హెవీ స్నో. ఎక్కడో ఒక చోట యాక్సిడెంట్ జరిగింటుంది పాపము. ఇంతవరకు నేను ఎప్పుడూ చూడలేదనమాట రోడ్డు ఇలా బ్లాక్ అవ్వడము. ట్రాఫిక్ హెవీగా ఉంది చూడండి, నేనైతే ఎప్పుడు చూడలేదు. ఇంకా ఘోరమే అనమాట. ఈ వెహికల్స్ అంతా క్లియర్ అవ్వాలంటే చాలా కష్టం అవుతుంది, ఎందుకంటే చాలా పెద్ద హైవే అనమాట. అంటే మా యూనివర్సిటీ ముందర ఉన్నది. నేను యాక్చువల్గా ఇంత ఉంటుంది అనుకోలేదు. అక్కడ ఉండే స్నో అంతా ఐస్ ముక్కలు అయిపోయింటుంది కాబట్టి బ్లాక్ అయిపోయింటుంది అనమాట. తెల్లవారి మా పాపని స్కూల్లో వదిలే వచ్చేటప్పుడు ఏమీ కూడా లేదు, అంటే స్నో పడి ఆగిపోయింది. నేను యూనివర్సిటీలోకి పోయి వచ్చిన తర్వాత మధ్యాహ్నం భోజనానికి పోయిన తర్వాత భయంకరంగా స్నో స్టార్ట్ అయింది, పడతానే ఉంది అడ్డు అదుపు లేకుండా. మళ్ళీ యూనివర్సిటీకి వెళ్ళేటప్పుడు సబ్వేలోనే పోతున్నా. మా ఫ్రెండ్ గొడుగు చూడండి స్నో ఎంత పడుతుందో దాంట్లోంచి.
<laughs> బస్సులు, కార్లు అన్నీ రోడ్డు మీద ఆగిపోతున్నాయి ట్రాఫిక్కి. సబ్వేలో వెళ్ళిపోతే ఆ పక్క యూనివర్సిటీలో లేయచ్చు అనమాట. మళ్ళీ యూనివర్సిటీ దగ్గర సబ్వేలో ఇంకో ఎగ్జిట్లో బయట వచ్చేసాను. సబ్వే ఉంది కాబట్టి కాసిన దూరం తప్పించుకొని వచ్చేసాము. ఇలా జనాలు ఎక్కువ తొక్కే కొద్దీ ఇది ఐస్ అయిపోతుంది. చాలా కేర్ఫుల్గా పోవాలి ఇక్కడ జారకుండా. మధ్యాహ్నము ఇదే ప్లేస్లో తీసినప్పుడు ఒకటే ఉంది కదా స్నో మ్యాన్. ఇప్పుడు ఇంకా స్నో ఎక్కువ పడే కొద్దీ ఎట్లుందో చూడండి సిచ్యువేషన్ ఇక్కడ. ఇక్కడ మీకు తెలుస్తుంది థిక్నెస్ ఎంత ఉంటుందో చూడండి. నేను వేలు పెడుతున్నానా, ఎంత పొడవు ఉందో చూడండి, ఇంకా ఎక్కువ ఉంది. దుమ్ము లేచిపోతుంది అనమాట. అడ్డు అదుపు లేకుండా స్నో పడుతుంది. ఇంకా ఇక్కడ మా ఫ్రెండ్స్ ఎవరో ఫోటో షూట్ తీసుకుంటారని చెప్పి ఉన్నారంట. ఇతను పరిగెత్తా వచ్చాడు వాళ్ళ కోసము. చూడండి భజన చేస్తున్నాడు. ఇది చూడండి దిబ్బ అయిపోయింది ఇక్కడ. ఇప్పుడు స్నోఫాల్ జరుగుతుంది కదా, ఎంత పడిందో చూద్దాం ఇప్పుడు. చూడండి ఇక్కడ తెలిసిపోతుంది యాక్చువల్గా టేబుల్ పైన ఎంత ఉంది అనేది.
Half feet.
చూడండి ఎంత ఉంటుందో, Half feet పైన ఉన్నట్టుంది.
Half feet.
చూసారా ఎంత ఉందో, సుమారుగా పడుతుంది. ఇది ఇంకా ఆగేటికి లేదు. అప్పటి నుంచి మీకు చూపిస్తూనే ఉన్నా తెల్లవారుజాము నుంచి ఎలా ఉందో. ఇంకా చూడండి చేద్దాం ఒకసారి తీస్తాను. My God, heaviest snowfall చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఏదో ఒక ప్రపంచంలోకి పోయినట్టే ఉంది. ఎంతసేపు చూసినా కూడా చూడాలనే ఉంది. అసలు ఇక్కడి నుంచి పోకూడదు అనిపిస్తుంది. ఆ పక్క పొలాల పక్క చూపించినాను కదా, ఇదంతా యూనివర్సిటీ. <laughs> అద్భుతము. దీనికి తగ్గట్టే రోడ్ల మీద ట్రాఫిక్ అయిపోయి చాలా ఇబ్బంది కూడా పడుతున్నారు. నిజంగా ఈ స్నో ఎప్పుడు కరుగుతుందో చూడడానికైతే ఒక రేంజ్లో ఉంది. స్నోని ఎంజాయ్ చేసే వాళ్ళకైతే భలే ఉంది ఇది. ఈ స్నోఫాల్, ఫస్ట్ స్నోఫాల్ ఇంత భయంకరంగా కొరియాలో ఉండడం వెరీ ఫస్ట్ టైము. ఏదో కొద్దిగా పడి వెళ్ళిపోతుంది, కానీ ఈ సంవత్సరము చిత్రాన్నం చేసింది.
Don't touch అన్నా.
Make snowman.
నా నా.
Snowman.
పొయ్యనా.
Snowman, small snowman. రెండు పొలాలు తీసుకున్నా, అదే విధంగా ఈ ఆకు తీసుకున్నా.
You can అటాచా?
యూనివర్సిటీలో నేను ఉండే ఫ్లోర్ల దగ్గర నుంచి చూస్తే ఇలా ఉంటుంది స్నోఫాల్. యాక్చువల్గా ఇవంతా కూడాను బ్లూబెర్రీ చెట్లు చూడండి, నిండిపోయింది. మా ల్యాబ్లో జూనియర్ ఒకతను వచ్చాడు, మన తెలుగు అతనే. ఇంకా అతను నాకు ఫోటోలు తీయని చెప్పాడు. అతనికి ఫోటోలు తీస్తున్నా, మధ్యలో వీడియో కూడా రికార్డ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. వీళ్ళంతా మా ల్యాబ్లో వర్క్ చేసేవాళ్ళు. ఇతను వియత్నమీస్, అతను మన ఇండియనే. ఇంకా అక్కడ మన రవి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా వీళ్ళందరినీ చూపించాను. What you call snow in Korean?
Đây là tuyết.
Not Vietnamese, in Korea.
Nun, nun, nun.
Noon, noon.
Nun, nun neon này.
School దగ్గర నుంచి మా పాపని తీసుకొచ్చాను. చూడండి ఇక్కడ ఉంది. దీంట్లో బాగా కూర్చుని అయింది అనమాట సైకిల్లో. పక్కన చూడండి చెట్లలో ఎట్లుందో స్నో అంతా. శివన్య హాయ్ చెప్పు. చేయి తెలియదు అండి, చేయిలు బాగా చల్లగా ఉంటాయి కాబట్టి జేబులో పెట్టుకునేసింది. నాకు కూడా షివరింగ్ వస్తుంది. ఇంకా రోడ్లో స్నోని క్లియర్ చేసేదానికి వెహికల్ వచ్చింది చూడండి. ఇలా చేయకపోతే కష్టం అనమాట. అది పోతుంది చూడండి ఇప్పుడు. అది అంతా ఐస్ అయిపోయింది కదా అంతా, దాన్ని తోసుకుపోతుంది. ఇంకో పక్క అంతా వెనకాల సాల్ట్ వేసుకుంటూ పోతుంది. పైన తొట్టి ఉంది కదా, తొట్టిలో సాల్ట్ ఉంటుంది. అదంతా స్ప్రింకిల్ చేస్తుంటుంది చూడండి. పైన చెట్లలో నుంచి అంతా రాలి కింద పడుతుంది. చూడండి యూనివర్సిటీ ముందర ఎట్లుందో.
ఇంకా యూనివర్సిటీ మెయిన్ బిల్డింగ్ దగ్గర స్టూడెంట్స్ స్నోతో ఆడుకుంటున్నారు. ఈ పక్క అంతా చూడండి, స్నో మ్యాన్ చేసి పెట్టారు, పెద్ద బొమ్మ. అక్కడ చూడండి, ఆ స్నోలో పడుకొని దొర్లుతున్నారు. ఈ పక్క చిన్న గుట్ట ఉంది కదా యూనివర్సిటీ దగ్గర, ఈ గుట్ట చూడండి ఎట్లుందో. ఇక్కడ ఎటుంటే ఇంకా పెద్ద పెద్ద కొండల్లో ఎట్లుంటుందంటే చూపిస్తాను. అలాగుంటుంది. అది మా పొలం పక్కన ఉండే కొండది. ఇంకా ఇలాంటి బాక్సుల్లో ఉప్పు మూటలు ఉంటాయి. వీటిని తీసి ఇలా దారిలో వేస్తుంటారు జారకుండా. చూడండి వేసినారు, సుమారుగా ఉంది ఉప్పు అంతా. ఇక్కడ చూడండి లైట్ కింద ఎట్లుందో, పెద్ద గొడుగు ఉన్నట్టుంది. ఒకసారి రాత్రి లైట్ పడినాక చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇప్పుడు జిమ్కి వెళ్తున్నా, జిమ్ నుంచి వచ్చిన తర్వాత చూపిస్తా. ఇంకా సాయంత్రము క్యాంటీన్లో డిన్నర్ చేసి బయట వస్తే చూడండి ఎట్లుందో, లైట్లకి ఇంకా దగదగలాడిపోతుంటుంది. <laughs> భలే ఉంది కదా. ఓ జారుతుంది, కేర్ఫుల్గా పోవాలా. ఇంకా రాత్రి అంతా టెంపరేచర్ డౌన్ అవుతుంది. ఇది కూడా మొత్తం గడ్డ కట్టేస్తుంది. ఇంకా ఇప్పటికే గడ్డ కట్టేసి ఉంటుంది. పగలంతా ఎట్లుందో చూడండి, రాత్రి ఎట్లుందో చూడండి. ఎంత చూసినా కూడా ఈ స్నోని చూడాలనిపిస్తూనే ఉంటుంది, ఎందుకంటే హెవీగా పడిపోయింది కాబట్టి. ఎప్పుడన్నా పడితే ఒక మీడియంగా పడేది. 117 సంవత్సరాల ముందు ఎప్పుడో పడిందంట ఇంత. ఈ ఇయర్ అది కూడా నవంబర్లో పడిపోయింది. ఇంకా డిసెంబర్ ఉంది, జనవరి ఉంది, అప్పుడు ఇంకెంత పడుతుందో ఏమో. ఈసారి వింటర్ కూడా కొద్దిగా హార్ష్గా ఉండేట్టుగా ఉంది. చూడండి లైట్ల కింద అదిరిపోతుంది. ఇంకా మా యూనివర్సిటీ పేరు కొరియాలో ఉండేది. దానిపైన చూడండి స్నో పడింది, ఎంత బాగుందో చూడడానికి. నడి రోడ్డులో ఈ విధంగా మిగిలిపోయింది. ఈ పక్క ఆ పక్క బస్సులు పోతాయి కాబట్టి అక్కడేం లేదు.
ఈ ఎలక్ట్రిక్ స్కూటర్స్ పైన చూడండి, నిండిపోయింది. ఈ బాస్కెట్లో మొత్తము స్నోనే ఉంది. భలే ఉన్నాయి ఇవి చూసేదానికి. మీరు ఇంతకుముందు ఈ చెట్లలో పసుపచ్చ కలర్లోని ఆకులు చూసింటారు. ఇప్పుడు స్నోని చూడండి, వాటి బదులు స్నో వచ్చి గుచ్చిరేసింది. ఇంకా రాత్రి ఇంటికి పోయేటప్పుడు కూడా స్నో మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంకా మళ్ళీ రాత్రి అంతా పడిందంటే ఇంకా రేపు ఎట్లుంటుందో ఏమో సిచ్యువేషను. లైట్ కింద స్నో ఏ విధంగా ఉంటుందో చూడండి. తెల్లవారు నా సైకిల్ని చూపించాను కదా, ఇప్పుడు రాత్రి అయ్యేసరికి నా సైకిల్ పొజిషన్ ఈ విధంగా ఉంది. హ్యాండిల్ పైన ఎంత ఉంది చూడండి, ఇంకా సీట్ పైన ఎంత ఉంది చూడండి, సీట్ ఎక్కడ ఉంది, ఇంకా రిమైనింగ్ ఎంత ఉంది చూడండి, సుమారుగా ఉంది. ఇంకా మా పాప సీట్లో కూడా సుమారుగా నిండిపోయింది. ఇదనమాట తెల్లవారు నుంచి రాత్రి వరకు స్నో పడితే కొరియాలో సిచ్యువేషన్ ఈ విధంగా ఉంది. మొత్తము 117 సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఈ విధంగా స్నో పడడం వల్ల ట్రాఫిక్ కూడా కొద్దిగా బాగా ఇబ్బంది అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.